ఇప్పుడు చిట్టి, రమేష్, చైతన్య ఫ్రెండ్ కలిసి గంగవరం కొండ మీదకి వెళ్తున్నాం షార్ట్ ఫిల్మ్ షూటింగ్ చేయడానికి.
అలాగే మంచిది బాగా
ఏ ఏంటి కంచి
ఏ జాడి చేతి బాగానే ఉన్నట్టుంది ఎదుర ఇదే దాటాలి ఇక్కడ. జాడి చేత బాగానే ఉన్నట్టు బుక్కులు ఏమైనా ఉంటే దెబ్బ అయిపోతుంది. అలాగే చెప్తారు. అయినా చెప్పులు చేస్తుంటే అయ్యే పోతాయి ఇటు.
పాటలు పెట్టి తెల్ల పాటలు పెడితే ఆ సౌండ్ పారిపోతాయి.
రమేష్,
కర్ర చూడపోయి
ఈ లొకేషన్ రావడానికి చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా చైతీ గారు ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఆయన సదాహస్తాలతో ఈ చెట్లు గంటడం ఇవన్నీ చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి.
అంత దూరం వెళ్ళకపోయాం ఇక్కడ ఏదో చేసేస్తాం. ఓ ఇంటర్ మనిషిని దారన్నా చూస్తే అలా గుర్తులేదా? ఎవరో రావట్లేదు అనుకుంటే మధ్యన.
వస్తాకి మెట్ట మీద ఎవరు వస్తారో మనకు కొన్ని నిజాలు తెలియదు ఇక్కడ. రమేషా
ఏమేమి గుర్తుంది? ఇది పాపుతుంది కదా చూసారా, అది గుర్తొచ్చింది
ఇలాగే కొండ మీదకి వెళ్తారు.
తెలుసు బాగా అది తేలుతుంది.
టిఫిన్ టిఫిన్
టిఫిన్ కాదు డబ్బేమో వెళ్ళిపోతుంది అదేనా?
అదే రమేషా.
ఇప్పుడు అయ్యా గుర్చేయండి అయ్యా.
చూడు బాబోయ్, అది మొగానికి చెట్టు రాసేసుకుంటాడు చూడు, దారుణమైన సీన్ అది.
ఏ అయితే లైన్లో ఉన్నావు అయితే పర్లేదు, అయితే చూడండి బ్రో ఒక్కటే అయితే
రెండింటికి చూసాను నేను ఆ సినిమా ఒక్కనే.
మరి అదే
మేము కూడా అంతే రెండింటికి
రెండింటికే.
ఏ
పైగా అది నువ్వు మామూలుగా ఎందుట్లో తీసేది వెళ్తా, కానీ మేమైతే అన్నిట్లో తీసాం.
హోమ్ థియేటర్లో.
హోమ్ థియేటర్లో ఇవి ఉంటాయి కదా స్టూడియోలో.
దారి ఇద్దరే కన్ఫామ్. ఇంకా
అవునా, పైకి తీసుకుంటున్నారు. కింద కింద అసలు పెద్ద సంచి ఏదో ఉంది అక్కడ చూసావా?
సూపర్ ఉంది. ఇంకా
ఏంటి
వచ్చేసాను మళ్ళీ.
కింద అసలు పెద్ద సంచి ఉంది చూసావా?
చూడలేదు. సంచిలో ఏముంటుంది?
కానీ ఇలాంటి ప్లేసులు రావడం చాలా పీస్ఫుల్గా ఉంది. కానీ కొంచెం ఆహ్లాదకరంగా భయంకరంగా ఉన్న ఈ లొకేషన్లోకి వెళ్తున్నా. ఏ ఏరియాలో
సరిపోయింది చూడు.
బాబు మిమ్మల్ని ఏం వదిలేము రండి.
అయ్యా ఏమైంది ఆగారు? హలో ఇక్కడ ఉంది.
ఏ
ఆ లొకేషన్ కోసం వెళ్ళాలి, లొకేషన్
ఇంటికి వెళ్ళపోయావా బండి వచ్చి అంటే
సరే దారి నష్టం
ఇక్కడ మా గంగారం ఉంది బాబు. ఇంకెక్కడికయ్యా బాబు అంత పైకి
బాగా మూసేస్తున్నారు దారులు.
వచ్చిందా? ఐడియా ఉందా రమేష్?
కొండ సగంలోకి వచ్చి ఇరుక్కుపోయాం దారి లేక. ఎదర నడిపి నడిపిస్తున్న చైతన్య దారి తెలియక ఆగిపోయాడు.
ఏ కింద ఇంకో దారి ఉంది, ఆధారం అనుకుంటా.
మేము నలుగురం కొండ మీదకి వచ్చి దారి తప్పిపోయాం.
వెళ్ళబోతున్నారు అటు
చుట్టూ నలువైపులా కొండ మూసేసింది, మార్గం లేదు మాకు
అటు ఎటు దారుందా అన్నాడు. రండి
కదా.
ఎక్కడ రావాలని బాబు ఇంకా అదే కింద చేసుకుంది.
యాత్ర ముళ్ళు ఉన్నాయి.
వేదనతో గుండె రగులుతున్నది.
అసలు ఇటు ఇంకా పోదాం రా బాబు.
ముళ్ళ పట్టించేస్తాం. కానీ ఇంత మంచి లొకేషన్కి రావడం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఏ జంతువులు ఉంటాయో మాకు తెలీదు.
ఏ కిరణ్ కింద నడిచండి అటు వెళ్దాం.
నడిచి వెనక్కి నడిచి
జాతర బాగా మూసుకుందండి దారి అయితే ఇదే నాకు తెలుసు.
సరే కింద ఎక్కడ చేసేద్దాం చేతులు అయితే.
జాతర కిరణం ఇక్కడ ప్లాన్ చేద్దాం కదా ఇక్కడ.
ఎక్కడ కుప్పల్లోనా?
డాక్యుమెంటరీ కోసం కష్టపడుతున్న చైతన్య.
మరి ఏం చేస్తాం మరి పరిస్థితి.
ఏం చేద్దాం చెప్పండి.
ఇటు వెళ్దామా లేకపోతే ఇంకో ఇటు దారిలేదు.
రాలేదు కింద
రమేష్ అన్నయ్య, ఆ చెట్టుకి ముక్కు అంతా పాముకుంటాడు చూడు, రక్తం వస్తుంది చూడు.
కానీ
అక్కడ నాకు నిజంగా కొంచెం జల్లు అనిపించింది.
బాబోయ్ బాగుంటుంది, భయంకరంగా ఉంటుంది అది.
కొట్టుకుపోద్ది కదా మొత్తం, ఆడ ఎలా ఉడిపేసారంట.
ఇటు నడు పోయి చైతు, ఇటు నడు. దారి ఉందిగా చూద్దాం, పైకి అట్టే దారి.
ఇంత దగ్గరగా ఉండదు, ఇది కాదు దారి, అటు సైడ్ నుంచి ఉంటుంది మూల నుంచి.
మూల నుంచి చూద్దాం అంటే మరి
ఆ ట్రై చేద్దాం త్వరలో ఉంటుంది.
ఇటు వెళ్ళద్ది దారి ఉంది, అటు బాట అదిగో వెళ్ళిన బాట ఉంది అది.
మరి నేను వెళ్ళొచ్చాను కదా, బాగా చిక్కులుగా ఉంది లోపల.
వెళ్ళొచ్చావా?
ఇటు కాదు, ఎంత వెళ్తాం
ఇటేనా?
ఇటే
చూడు సరే. ఇటు కాదు రమేష్.
ఆఖరి చూపు చూసుకోండి, వచ్చేద్ది రమేష్.
అన్నీ అన్నీ జాగ్రత్తగా దాస్తున్నారా వీడియో తీసి.
డాక్యుమెంటరీ.
ఇంకా మనం వేసవకాలం వచ్చాం కదా, అప్పుడు ఈ వర్షాలు అక్కడ ఉండే దగ్గరికి వచ్చాం బాగా, దగ్గరికి వచ్చేసాం. ఇది వెళ్దాం బాగా. నువ్వు అలాగంటే నేనే పోను రా.
దారి తెలియక మళ్ళీ సగం కొండ నుంచి మళ్ళీ కిందకు వచ్చేసాం. దారి తప్పి మళ్ళీ వేరే దారికి వెళ్తాను.
అదే అన్నా,
మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఎక్కడైనా ఒక మంచి ప్లేస్ చూద్దామా?
అక్కడ నాన్న చెప్తాను, బయట నడిచాను ఉందా.